శ్రీశ్రీశ్రీ గుండాల సాయమ్మ తల్లి నైనింక్లేన్ గ్రామదేవత. నైనింక్లేన్ గ్రామదేవత అయినటువంటి గుండాల సాయమ్మ తల్లి 2001లో నైనింక్లేన్ కాస్త ఓపెన్ కాస్ట్గా మారడం జరిగింది. నైనింక్లేన్ కాస్త ఓపెన్ కాస్ట్గా మారడంతో ఆ నైనింక్లేన్ జనమందరూ కూడా ఊర్లో చిన్న పెద్ద అందరూ ఊరు ఖాళీ చేసి అమ్మవారిని వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోవడంతో పాటు అమ్మవారు మట్టిలో డంపింగ్ అయిపోయింది. అమ్మవారు 2001లో మట్టిలో డంపింగ్ అయిపోయింది. డంపింగ్ అయిపోయినటువంటి ఆ తల్లి మహిమాన్వితలతో అక్కడ యాక్సిడెంట్ జరగడము, జనాలు చనిపోవడము, అట్లా కొంతకాలం గడిచింది. కొంతకాలం గడిచిన తర్వాత ఎక్కడి నుంచో వచ్చిన నాకు అమ్మవారు నన్ను పూని, నేను ఇక్కడ మట్టిలో ఉన్నాను, నన్ను బయటికి తీస్తే మీకంతా మంచి జరుగుతుంది అని అమ్మవారు చెప్పడం జరిగింది. నా పైన పూని అమ్మవారు చెప్పడంతో మా ఓనర్ గారు అమ్మవారిని బయటికి తీశారు. తీసి అక్కడ దినపూజలు జరిపారు. దినపూజలు జరపడంతో ఓపెన్ కాస్ట్ కాస్త ముంచుకొస్తుంది. ముంచుకొచ్చడంతో అమ్మవారిని అక్కడి నుంచి ఎట్లయినా ఇక్కడ తరలించి రెండు వజ్రాల కొండలో మధ్యలో ఆలయం కట్టాలి అని అమ్మవారు చెప్పడం జరిగింది. అమ్మవారికి 2001లో ఇక్కడ రెండు వజ్రాల కొండల మధ్యలో ఆలయ నిర్మాణం జరిగింది. అమ్మవారు 2001లో ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తూ, కొంగు బంగారు చేస్తూ, అమ్మా నాకు ఉద్యోగం కావాలి అన్న వారికి ఉద్యోగము, సంతానం కావాలన్నటువంటి సంతానము, పాడందు పంటందు బిడ్డందు గొడ్డందు సకల సంపదలయందు అమ్మ ఏవి కోరుకుంటే అవి తీరుస్తూ అమ్మ కొంగు బంగారు చేస్తూ ఈ రెండు వజ్రాల కొండల మధ్యలో కొలువైనటువంటి శ్రీ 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 గుండాల సాయమ్మ తల్లి. ఈ తల్లి అమ్మ నా గొర్రెలు పోయినాయి అన్న వారికి వస్తున్నాయి పో నాయన అని చెప్పేది. అమ్మ నా ఆవులు పోయినాయి అన్న వారికి వస్తాయి పో అని చెప్పేది. అమ్మ నా ఎడ్లు పోయినాయి, నా బర్రెలు పోయినాయి అని చెప్పిన వారికి నేను తీసుకొస్తాను పో నాయన అని అమ్మవారి తోడుకెళ్ళేది. సాయవ్వ తల్లి అంటే ఓ అని పలికేటువంటి తల్లి అట. ఈ చుట్టుముట్టున్నటువంటి 16 పల్లెలకు అమ్మవారు చాలా పేరైనటువంటి తల్లి. అమ్మవారు పాడి పంటలతో అమ్మవారికి ఏ పంట కావాలన్నా కానీ ఇక్కడ అమ్మవారికి పాలు పొంగించి పొంగళ్ళు చేసి అమ్మవారికి పూజలు నివేదనలు జరిగిన తర్వాత అమ్మవారు పసుపు బండారును, అమ్మవారు పెట్టినటువంటి మహాప్రసాదాన్ని పొలాల్లో చల్లుకోవడము ఇట్లా జరుగుతుంది. పొలాలకు చీడాపీడలు ఇలాంటివి ఆవహించకుండా అమ్మవారే అన్నింటినీ నేను కాపాడుతాను, నేనున్నాను అని చెప్పేదట. సాయవ్వ తల్లి అంటే ఓని పలికేటువంటి మహిమాన్వితలు కలిగినటువంటి గుండాల సాయమ్మ తల్లి. శ్రీ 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 గుండాల సాయమ్మ తల్లికే జై, పెనగడప మహాలక్ష్మమ్మకే జై, రాగాపురం అంకమ్మకే జై. అయితే ఈ ముగ్గురు అమ్మవార్లను తలవడం విశేషం ఏమిటంటే ఈ మూడు ఆలయాలలో అమ్మవారికి ఏ జాతర జరిగినా కానీ పెనగడపలో జాతర మొదలైతేనే గుండాల సాయమ్మ తల్లి అనంత బండారు కోసం సన్నాయి మేళతాళాలతో వచ్చి అమ్మవారి బండారుని పట్టుకెళ్ళి అక్కడ అమ్మవారిని గద్దెక్కిస్తారు. రాగాపురంలో కూడా అంతే, అమ్మవారికి అక్కడ జాతర మొదలైతేనే ఈ గుండాల సాయమ్మ తల్లి పసుపు బండారుని తీసుకెళ్లి అమ్మవారిని అక్కడ గద్దెక్కిస్తారు. అక్కడ గద్దెక్కించిన తర్వాతనే జాతర ప్రారంభం అవుతుంది. ఇటు ఈ మూడు ఆలయాల్లో విశేషంగా ఈ ముగ్గురు తల్లులను కొలుస్తారు. ఈ మూడు ఆలయాల దర్శనం ఎవరు చేసుకున్నా కానీ ముగ్గురు అమ్మవారిని దర్శనం చేసుకున్నటువంటి మహాభాగ్యం కలుగుతుంది. ఇదే ఈ మూడు ఆలయాల విశిష్టత. అమ్మకే జై, గుండాల సాయమ్మకే జై.
<laughs>